రే, కింద సెక్యూరిటీ డ్యూటీ మార్క్ ముందు మనం ఇక్కడి నుంచి చెక్కేయాలి.
ఫోన్ రా మామ.
హలో,
కొంపలు అంటుకున్నాయిరా. మీరెక్కడుంది పోలీసులు తెలిసిపోయింది.
ఏమైందిరా మామ? రిపోర్టింగ్ టైం ఇంకా గంటే ఉంది మామ.
నువ్వు ముందు ఆశాన్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు.
Ajay, listen to me carefully. మర్యాదగా లొంగిపో. మొత్తం అన్ని వైపులా పోలీసులున్నారు. నువ్వు ఎట్నుంచి తప్పించుకోలేవు. Are you listening to me? Ajay, మరో దారి లేదు, లొంగిపో.
ఈరోజు ఏం వారం?
శుక్రవారం. ఏడవట్లేదు కదా?
ఏడ్సేవలే. శుక్రవారం సరిగ్గా 1:45 ఇక్కడ ఏం జరుగుతుందో కాసేపులో చూద్దుగాని కూర్చో.
Hello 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 hello, answering hello.
Ajay, police వస్తున్నారా? Come on Ajay, come on.
Sir, నమాజ్ కావటం వల్ల ముస్లిమ్స్ అంతా వెళ్తున్నారు. అసలే సెన్సిటివ్ ఏరియా. మనం ఏమన్నా షూట్ చేస్తే అనుకున్నది ఏదైనా జరిగితే?
అయితే వెళ్ళి వెతకండి. Go and search them all of.
నీ వెనక్కి కర్నూలు వాళ్ళు వస్తున్నారు, చూసుకో.
అజయ్, పటేల్ మార్కెట్ దగ్గర ఓబులెడ్డి మనుషులు ఉన్నారు, మండి దగ్గర పోలీసులు ఉన్నారు. నువ్వు వెంటనే పత్తరిగడ్డి రోడ్డు తీసుకో.
హలో
అజయ్, అజయ్,
ఏంట్రా చెప్పు. అజయ్, అజయ్, ఒక నిమిషం లైన్లో ఉండరా. ఇది పట్టుకో, ఇటువో ఇవ్వో. ఇప్పుడు చెప్పరా.
బేగంపేట బస్ స్టాప్ దగ్గర వ్యాన్ రెడీగా ఉంది. AP 21C 2244.
Bike మీద ఎక్కువ దూరం రిస్క్ చేయొద్దు.
స్వప్న రా కూర్చో. టెన్షన్ ఏం లేదు, వెళ్ళిపోతాం సరేనా?
నువ్వే మాయ చేసావు గానీ ఇలా ఈ క్షణం ఆగిపోని. నువ్వే మాయ చేసావు గానీ ఇలా ఈ క్షణం ఆగిపోని.
ఇంకా రిపోర్టింగ్కి టైం ఎంత ఉంది?
40 నిమిషాలు ఉంది.
40 నిమిషాలు ఉందా?
సరే 40 నిమిషాలు ఉంది. ఇప్పుడేంటి?
నాకు తినాలని ఉంది.
పానీపూరియా? నీకేమైనా పిచ్చెక్కింది? అవతల ఫ్లైట్.
ప్లీజ్, 40 నిమిషాలు ఉంది కదా, ప్లీజ్ ప్లీజ్.
కానీ బాబు తనకేమీ కావాలో తొందర తొందరగా ఇస్తావా?
సరేనయ్యా.
హలో, లేదురా దగ్గరలోనే ఉన్నాం, ఇంకా 15 నిమిషాలు ఉంటాం. సరే, లేదు టెన్షన్ ఏం లేదు. ఓకే. హే, ఇక్కడ అమ్మాయి ఉండాలి. ఇది
తినేసి అటే వచ్చారు సార్.
ఎక్కడికి వెళ్ళావు?
ఇక్కడే షాపింగ్కి.
ఇప్పుడేం షాపింగ్? చెప్పకుండా వెళ్ళిపోతాయినా? ఎంత కంగారు పడ్డాను తెలుసా? అరే నాకు టెన్షన్ కూడా నీకు లేదు. వెళ్ళేది నేనా నువ్వా?
నీ క్యాప్ నా వల్ల ఓసారి మ్యాచ్ మిస్ అయ్యింది. ఈసారైనా మీరు తప్పకుండా నేషనల్ కప్ గెలవాలని నా గుర్తుగా నీ క్యాప్. Best of luck.
దానికి ఇదా సమయం? సర్రా. స్వప్న, కాసేపట్లో నువ్వు నీలో ఏదో తెలియని వెలితి, ఎక్కడో చిన్న అసంతృప్తి ఉన్నాయి కదూ? నీ మొహం చూస్తే తెలుస్తుందిలే. నువ్వు అలా వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అందుకే నీకు చిన్న సర్ప్రైజ్. ఆడదాన్ని మనసు అర్థం చేసుకోలేనన్నావు కదూ, అటు చూడు.
అమ్మా స్వప్న.
రే, వాళ్ళు ఇక్కడ ఎక్కువసేపు ఉండటం మంచిది కాదు. నువ్వు వెళ్ళి డ్రాప్ చేసిరా. స్వప్న, ఫ్లైట్కి టైం అవుతుంది.
స్వప్న, ఇదిగో నీ పాస్పోర్ట్. లోపలికి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకో. నీది స్టూడెంట్ వీసా కాబట్టి ఫార్మాలిటీస్ పెద్ద ఉండవు. నీ సర్టిఫికెట్లు మిగతా డబ్బులు దీంట్లో ఉన్నాయి. అక్కడికి వెళ్ళాక బట్టలు కొనుక్కుంటావుగా, ఓకేగా? ఏదో మర్చిపోయానే. గుర్తొచ్చింది. రాత్రి మీ బాబాయ్లతో ఫోన్లో మాట్లాడాను. వాళ్ళని ఎయిర్పోర్ట్కి వచ్చి పికప్ చేసుకుంటారు. వాళ్ళ నంబర్లన్నీ దీంట్లో రాశాను, ఓకేనా? కన్ఫ్యూజన్ లేదుగా? అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తావా? అదే మీ నాన్నకి, వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. జాగ్రత్తగా వెళ్తావుగా, నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా. సరే, టైం అయింది, లోపలికి వెళ్ళు. బాయ్. బైక్ కేజెవరా, వెంటనే ప్రాక్టీస్ మొదలు పెట్టాలి. గ్రౌండ్కి పదండి, బయలుదేరండి. స్వప్న రా కూర్చో.
నీ క్యాప్. నిన్ను వదిలి నేను వెళ్ళలేను. నా వల్ల కావట్లేదు. నాకు నువ్వు కావాలి. ఎప్పటికీ నీతోనే ఉండాలనుంది. నన్ను నేను మోసం చేసుకుని వెళ్ళిపోలేను. నువ్వే కనుక తోడు ఉంటే నాకు ఇంకెవ్వరి భయం లేదు. ఇంతకంటే నేనేం చెప్పలేను. నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి.
తీసుకుపోండి.
అజయ్, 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 అజయ్,
అనవసరమైన గొడవలు తలదూర్చద్దురా అని మొత్తుకున్నా విన్నావా? చివరికి చివరికి ఏం సాధించావు? స్టేట్ కప్ ఫైనల్స్ వరకు కూడా వెళ్ళి ఎవరినో ఉద్ధరించాలని చెప్పి ఆడకుండా వచ్చేసి మమ్మల్ని అందరినీ ఫూల్ చేశావు. తర్వాత నేషనల్ లెవెల్లో ఆడతానని చెప్పావు. ఏమైంది? రేపు రాత్రికి నేషనల్ గేమ్స్ ఫైనల్స్ పెట్టుకొని ఇక్కడ ఊచ లెక్క పెడుతూ కూర్చున్నావు. సిగ్గుగా లేదు?
ఏందే అత్త ఎటున్నానే?
చెప్తే సెయ్యట్టుకు లాగేలా ఉన్నావు.
<laughs>
ఏందే మీ దిష్టే తగలేలా ఉంది నా బిడ్డకి. నీకేందిరా, తల తీసినా తల దువ్వినా నీదంతా నీ అబ్బ పోలికే. ఈ సోకులకేం గాని ఎల్లి ఆ పిల్లని కాసింత దువ్వుకో. ఆ పిల్లను పెండ్లి కూతురు చెయ్యాలా? రేపు రాత్రి 11ంటికి పెండ్లే. ఈ లోపది ఏ అఘాయిత్యం చేసుకోకుండా ఉండేందుకు ఎల్లి కాసింత మచ్చిక చేసుకోపో.
I love you. అదేంది ఏడుస్తూ ఉండావనుకుంటే కంట్రీ చికెన్ తింటున్నావు?
నేనెందుకు ఏడుస్తాను?
అవునులే, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను కదా. ఈ లెగ్ పీస్ తింటావా నా కోసం?
వద్దు, కడుపు నిండింది.
అది సరే, మన పెండ్లికి నీకు ఏం గిఫ్ట్ కావాలా?
మా ఆయన్ని అడిగి చెప్తా.
మీ ఆయన?
అవును, అతనే. స్మార్ట్గా ఉంటాడు. గుర్తుకు రాలేదా? ఆ రోజు కర్నూల్లో కొండారెడ్డి బుర్జు సెంటర్లో నిన్ను నాలుగు పీకి నన్ను తీసుకెళ్ళాడే అజయ్, మర్చిపోయావా?
<laughs> అతనా పిల్లకాయలాగున్నాడని వదిలేశాను, కానీ దొరికిపోయాడుగా. ఈ పాటికి హాస్పిటల్లోనో చేరుంటాడు.
అయ్యో రెడ్డి, అతను హాస్పిటల్ ఎందుకు ఉంటాడయ్యా? మన ఊళ్ళోంచే నన్ను తీసుకెళ్ళినవాడు ఇక్కడికి రాలేడా? వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు, నా మెళ్ళో తాళి కడతాడు. నువ్వు కూడా రెండు అక్షింతలేదు గాని.
అంత నమ్మకం ఉందా ఆడి మీద?
ఇన్ని రోజులు అతనితోనే ఉన్నదాన్ని, అతని సత్తా ఏంటో నాకు తెలీదా?
ఒక్క ఆడదాన్నైనా పెండ్లి చేసుకున్న తరువాతే ముట్టుకుందాను అనుకున్నాను, కుదిరి చావట్లే. రావే రావే, నా సత్తా ఏంటో చూపిస్తాను రావే. సత్తా సత్తా చూపిస్తాను రావే. సత్తా సత్తా నా మగతనం చూపిస్తాను
వదులు.
ఈడెప్పుడు ఇంతే, ఏం వచ్చినా ఆపుకోలేడు. అందరూ లోపలికి వెళ్ళి తలుపులేసుకోండి. నువ్వు కానీరా.
రావే రా రా. యాడికెళ్తావే? సత్తా చూడాలిగా, రా చూపిస్తాను నా మగతనం ఏంటో నీ.
వదులు! ఆడదాని ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బలవంతంగా లొంగ తీసుకోవడమే నువ్వు మగతనం అనుకుంటున్నావు. అది కాదురా మగతనం అంటే. ఆడది తనంతట తానుగా మగాణ్ణి కోరుకోవాలి. నేనలా మనస్ఫూర్తిగా అజయ్ని కోరుకుంటున్నాను. మగాడంటే అతను. నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా మగాడివైతే అతను ఓడించి నన్ను పెళ్ళాట నాపు. అప్పుడు ఒప్పుకుంటాను నువ్వు మగాడివని. అదే జరిగితే నీతో తాళి కూడా కట్టించుకుంటాను. ఈలోగా చేతకాని వాళ్ళ నువ్వు బలవంతంగా నా మెళ్ళో తాళి కట్టినా, రేపొద్దున నా ఒంటి మీద నువ్వు చెయ్యేసినా నాకు కనిపించేది నువ్వు కాదు, అజయ్.